నమస్తే ఫ్రెండ్స్. Parijatham పారిజాతం అంటేనే ఒక పవిత్రం అని అర్థమవుతుంది మనకు. ఎంతో ఆహ్లాదంగా ఉండే ఈ పారిజాతం చెట్టు చూడండి. ఈ పువ్వుల వల్ల కూడా మనకి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ ఆకులు అయితే కనుక మోకాలు నొప్పులకి ఈ ఆకుల్ని ఒక రోజు ప్రతిరోజు 2 ఆకులను మరిగించేసి ఆ ఆకుల్లో మరిగించిన నీళ్ళు రోజు తాగితే కనుక మోకాలు నొప్పులు కూడా మనకు బాగా తగ్గిపోతాయి. ఇంకా పొద్దున్నే గుడికి ఎంత బాగా రాలింటాయో పూలు అయితే గన. ఇంకా ఈ పూలు చూస్తూ ఉంటేనే మనకు ఒక రకంగా ఎంత ఆనందంగా ఉంటుందో ఏమో. ఇంకా ఇక్కడే దగ్గరలోనే తులసి చెట్టు పెట్టేసినాను. పువ్వులు ఒకవేళ రాలినా కూడా తులసి చెట్టు పైన బండి అనేసి కుచ్చులు కుచ్చులు అయితే కాసేసినాయి పూలు. ఇంకా మా వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన ఈ పారిజాతం పూలు శ్రీకృష్ణునికి, దేవుళ్ళకందరికీ ఈ పారిజాతం పూలు అంటే చాలా ఇష్టము. ఇవి దేవతా వృక్షము కాబట్టి నాకు వీలైనప్పుడల్లా శుక్రవారం పూట అట్లా పసుపు కుంకాలు పెట్టి పూజ చేస్తూ ఉంటాము. ఒక స్మాల్ టిప్ అయితే మీకు చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, కాయలు కాసేసి పువ్వులు అయిపోయిన తర్వాత వీటిని ఇట్లా గిల్లేసినామనుకో మళ్ళీ కొత్తగా బ్రాంచ్ వచ్చి మళ్ళీ పువ్వులు దండిగా వస్తాయి. నేనైతే అట్లే చేస్తూ ఉంటాను. 3 ఇయర్స్ ముందు నాటింటే చెట్టు ఇదైతే గన ఒకసారి సమ్మర్లో మంచిగా వస్తూ ఉండింది, కానీ ఒకసారి సమ్మర్లో బాగా ఎండిపోయింది. ఆ తర్వాత మళ్ళీ నేను కొంచెము బనానా బెల్లము కలిపింటాను, ఆ నీళ్ళు కొన్ని ఇచ్చినాను. ఆ తర్వాత రెగ్యులర్గా వాటర్ ఇస్తూ వచ్చినాను. అంతే, మళ్ళీ పుష్టిగా తయారైంది. ఇంకా మొగ్గలు చూడండి ఎట్లా వచ్చినాయో. ఈడుండే కాయలు అయితే ఇట్లా గిల్లేస్తా వచ్చేసేది. చూసిన వెంటనే గిల్లేయండి, మళ్ళీ కొత్తది వస్తుంది. ఇక్కడైతే ఇంకా ఎక్కువ పూసినాయి పూలు, దండిగా వస్తూ ఉంటాయి పూలు. పొద్దున్నే వస్తానే చాలా ఆనందం అవుతుంది మనకు చూస్తానే. వాసన అయితే చూడకూడదు, కానీ ఆ వాసన మనకు దగ్గరలోకే వచ్చేస్తుంది. అసలు పూజ రూము ఓపెన్ చేస్తానే ఈ పూలు పెట్టి ఎంత గుబాలింపు వస్తుందో మనకైతే గన.
ఈ పారిజాతం పూలు దేవుళ్ళకి పెట్టి పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిది. ఇంకా కిందంతా పడిపోయినాయి, ఆ సందులలో అంతా పడిపోయినాయి. నేను ఇప్పుడు ఇంకా నేను వేయకనే పడిపోయింది పారిజాతం పువ్వు తులసమ్మ పైన. ఇంకా చక్కగా పెడదాము. ఇవన్నీ దేవుని పూజ కోసము పూలు పారిజాతాలు. ఇంకా చాలా ఉన్నాయి. అంతే ఫ్రెండ్స్, ఈ ఎన్నో ప్రయోజనాలు ఉండే ఈ parijatham Chettu main దేవతా వృక్షము. ఇండ్ల దగ్గర పెంచుకుంటే చాలా మంచిది. ఎంత పెంచుకుంటామో అంత జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఈ పారిజాత పరిమళాలతో దేవుని పూజ చేద్దామని గార్డెన్కి వచ్చినాను. Bye friends.